Telangana ముఖ్యమంత్రి revanth reddy పేర్లు మార్చే పనిలో పడ్డారా? టీఎస్ ను టీజీగా మార్చడం, కాకతీయ కళాతోరణాన్ని తొలగించడం అవసరమా? రాష్ట్ర చిహ్న రూపురేఖలు మార్చాలనుకోవడం అంత ముఖ్యమా? సీఎం వరుస నిర్ణయాలను తెలంగాణ ప్రజానీకం ఎలా చూస్తోంది? స్వాగతిస్తోందా లేదా ఇప్పుడు అవసరమా అని ప్రశ్నిస్తోందా? పేర్లు మార్చడమే మార్పు అనుకోండని సీఎం ప్రజలకు చెప్పాలని చూస్తున్నారా? రాష్ట్రంలో మరే సమస్య లేవా? ఇంతకంటే ప్రధాన అంశాలు అస్సలు లేవా? cm revanth reddy ఎందుకు ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు? ఎన్నో ప్రశ్నలు, మరెన్నో సందేహాలు ఇవాళ తెలంగాణ ప్రజల్ని చుట్టుముడుతున్నాయి. ముఖ్యమంత్రి revanth reddy తెలుసో తెలియకో తెలంగాణ సెంటిమెంట్ తేనె తుట్టెను కదిలించేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇటీవలి కాలంలో సీఎం తీసుకుంటున్న వరుస నిర్ణయాలు గమనిస్తే ఇది నిజమే అనిపిస్తోంది. సరే, అధికారంలోకి వచ్చిన ప్రతి పాలకుడు తనదైన ముద్ర వేయాలని అనుకుంటాడు, అది సహజం. అయితే ఆ ముద్ర అభివృద్ధిలో కదా కనిపించాల్సింది, రాష్ట్ర ప్రగతిలో కదా కనిపించాల్సింది. గత పాలనలో ప్రజలు ఇబ్బంది పడ్డ అంశాలను పరిశీలించి వాటిని పరిష్కరించడంలో చొరవ చూపడంలో కదా కనిపించాల్సింది. కానీ ఇవేవీ కాకుండా టీఎస్ ను టీజీగా, కాకతీయ కళాతోరణాన్ని తొలగించడం ద్వారా, రాష్ట్ర చిహ్నంలో భారీ మార్పులు చేయడం ద్వారా cm revanth reddy తెలంగాణ సమాజానికి ఏం సందేశం ఇవ్వదలుచుకున్నారో తెలియడం లేదని చాలా మంది బహిరంగంగానే అంటున్నారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల అనంతరం అద్భుత విజయం సాధించిన కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఇంతటి చారిత్రాత్మక విజయానికి కర్త కర్మ క్రియగా నిలిచిన revanth reddy ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టారు. అసలు తెలంగాణలో గత పదేళ్లుగా అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రతిపక్షానికే పరిమితం కావడానికి ప్రధాన కారణం మాజీ ముఖ్యమంత్రి అహంకార పూరిత ధోరణి అని ఇప్పటికీ చాలా మంది అంటారు. తెలంగాణ రాష్ట్ర సాధనే బలమైన సెంటిమెంట్తో కూడిన ఉద్యమం. తెలంగాణ యాస భాషతో పాటు పాట ఉద్యమానికి ఊపిరి పోసిన మాట అక్షర సత్యం. సరే, ప్రజలు కేసీఆర్ ని ఓడించాలనుకున్నారు, తద్వారా దొర అహంకారానికి గుణపాఠం చెప్పాలనుకున్నారు. ఇదంతా గతం. అయితే ముఖ్యమంత్రిగా revanth reddy చేస్తున్న పనేంటి? ప్రజలు ఏ ఆశలతో ఆకాంక్షలతో కాంగ్రెస్ కి పట్టం కట్టారు? దొరల తెలంగాణను ఇంటికి పంపి ప్రజా తెలంగాణను తెస్తామన్న నినాదానికే కదా ప్రజలు ఓటు వేసింది. మరి ఇప్పుడు జరుగుతున్నదేంటి? cm revanth reddy ఎన్నికల్లో ప్రకటించిన హామీలను శరవేగంగా అమలు చేస్తారని అనుకుంటే అది నత్తనడకన సాగుతూ ఉండగా మరోవైపు తెలంగాణ సెంటిమెంట్ తేనె తుట్టెని కదిల్చే సాహసం చేస్తున్నారు. ఇక్కడి ప్రజల సెంటిమెంట్ సునామీ కన్నా ప్రమాదకరమని సీఎం revanth రెడ్డికి తెలీదా? తెలిసే ఈ పని చేస్తున్నారంటే మరి పరిణామాలను ఊహించారా అని చాలా మంది అంటున్నారు. రాష్ట్ర చిహ్నంలో అమరవీరుల స్తూపం, మూడు రంగుల జెండా, వ్యవసాయం ప్రతిబింబించేలా వరి కంకులు ఉంటాయని లీకులిచ్చారు. జూన్ రెండున ఈ కొత్త చిహ్నాన్ని ఆవిష్కరిస్తున్నట్టు సమాచారం బయటకొచ్చింది. దీంతో పాటు కవి అందెశ్రీ రచించిన రాష్ట్ర గీతం స్వరకల్పనలో కూడా మార్పు చేర్పులు చేసి రూపొందించే బాధ్యతను ప్రముఖ సినీ సంగీత దర్శకుడు కీరవాణికి అప్పచెప్పడంతో తెలంగాణలో మరోసారి ఉద్యమం నాటి సెంటిమెంట్ రగులుకున్నట్లుగా తెలుస్తోంది. ప్రధానంగా B R S party working president K T R ఈ అవకాశాన్ని వెంటనే అందిపుచ్చుకుని నిరసన బాట పట్టారు. అసలు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మరుసటి రోజు నుంచే ప్రభుత్వాన్ని సందర్భం దొరికినప్పుడల్లా ఎండగట్టేందుకు ప్రయత్నిస్తున్న బీఆర్ఎస్ కు cm revanth reddy తనకు తానుగా అవకాశం కల్పించినట్లయింది. ప్రభుత్వ అధికారిక లోగో నుంచి చారిత్రక చిహ్నాలు చార్మినార్, కాకతీయ కళాతోరణం తొలగించటంపై ఏకంగా నిరసన చేపట్టాలని బీఆర్ఎస్ నిర్ణయించింది. కాకతీయ కళాతోరణం తొలగింపుపై ఇప్పటికే వరంగల్ కోర్టులో నిరసన తెలిపారు. ఇక చార్మినార్ వంతు, చార్మినార్ నిర్మాణం వెనుక ఆరోగ్య నేపథ్యం ఉందని, ప్లేగ్ వ్యాధితో మరణించిన బాధితుల స్మారకంగా నిర్మించారని, కాకతీయ కళాతోరణం కూడా వ్యవసాయానికి గుర్తు అని బీఆర్ఎస్ చరిత్రను తవ్వి తీసి మరీ చెప్తోంది. అలాగే జయ జయ హే తెలంగాణ గీతంలో చార్మినార్ గొప్పదనం, కాకతీయుల కళా వైభవాన్ని కీర్తిస్తూ ఉన్న లైన్లను తీసివేస్తారా అని ప్రశ్నిస్తున్నారు. కాకపోతే cm revanth reddy రాష్ట్ర చిహ్నం లోగో ఆవిష్కరణను వాయిదా వేసినట్లుగా తాజా సమాచారం అందుతోంది. అలాగే అసెంబ్లీలో చర్చించాక తెలుగు తల్లి రూపురేఖలు నిర్ణయిస్తున్నట్టు తెలుస్తోంది. ఇది నష్ట నివారణ చర్యగా చాలా మంది అంటున్నారు. అయినా ఇప్పుడు రాష్ట్రంలో సమస్యలకు కొదవే లేదు. ఒక పక్క గత ప్రభుత్వం తెలంగాణ ప్రతిష్టకు గర్వకారణమని ఊదరగొట్టిన కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి మేడిగడ్డ ప్రాజెక్టు కుంగిపోతోంది. మరోవైపు యువత నిరుద్యోగ సమస్యకు పరిష్కారం ప్రకటించాల్సి ఉంది. రైతుల రుణమాఫీపై కొండంత ఆశ పెట్టుకుని ఎదురు చూస్తున్నారు. ఇక విద్యుత్ సరఫరాలో అంతరాయం రాష్ట్ర ప్రతిష్టను ప్రశ్నించేలా మారుతోంది. ఇన్ని సమస్యలుండగా రాష్ట్ర చిహ్నంలో మార్పులు, రాష్ట్ర గీతాన్ని పునఃస్వరకల్పన తదితర చర్యలు cm revanth reddy పాలనకు ఎంతవరకు శోభనిస్తాయి అని చాలా మంది ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికే సోషల్ మీడియా, ఇతర మీడియాలో ఈ మార్పుల రగడపై తెలంగాణ వాదులు మండిపడుతున్నారు, రకరకాలుగా విమర్శిస్తున్నారు. చేయాల్సిన ఎన్నో పనులు సీఎం కోసం ఎదురు చూస్తున్నాయి. అలాంటి సమయంలో ఈ అనవసర విషయాలను కోరి నెత్తిని తెచ్చుకోవడం ఎంతవరకు సరి అని విశ్లేషకులు ప్రశ్నిస్తున్నారు.